బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. బంగ్లాదేశ్ తిరుగుబాటు నేత షరీఫ్ ఉస్మాన్ హదీ మరణ వార్త బంగ్లాదేశ్లో అగ్గిరాజేసింది. ఢాకాలో ఇటీవల జరిపిన కాల్పుల్లో ఉస్మాన్ హదీ తీవ్రంగా గాయపడ్డాడు. చికిత్స పొందుతూ మరణించినట్టు బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ ధృవీకరించింది. ఈ నేపథ్యంలో నిరసనకారులు ఢాకాలో రెచ్చిపోయారు. వేలాది మంది గుంపులు గుంపులుగా ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ ప్లకార్డ్స్ పట్టుకుని నిరసనలకు దిగారు. అధికారుల వైఫల్యంతోనే ఉస్మాన్ హదీ మరణించాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నిరసనలు ఉద్రిక్తతకు దారితీశాయి. మరోవైపు ఉస్మాన్ హదీ మరణ వార్త తర్వాత చిట్టగాంగ్లోని భారత ఉప హై కమిషనర్ నివాసం దగ్గర నిరసనకారులు చెలరేగిపోయారు. భారత రాయబార కార్యాలయంపై రాళ్లు రువ్వారు. ఖుల్షీ ప్రాంతానికి చేరుకున్న నిరసనకారులు హదీని హత్య చేశారంటూ అవామీ లీగ్ భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అవామీ లీగ్ కార్యాలయానికి నిప్పంటించారు. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితుల మధ్య తాత్కాలిక ప్రధాని మహ్మద్ యూనస్ శాంతి పాటించాలంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. షరీఫ్ ఉస్మాన్ హదీ మృతి పట్ల ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. యూనస్ మరణం దేశానికి తీరని లోటని నిరసనకారులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దని కోరారు. ఇవాళ జాతీయ సంతాప దినంగా ప్రకటించి దేశవ్యాప్తంగా మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తామని తెలిపారు. అతడి మృతికి బాధ్యులను వదిలిపెట్టబోమని హెచ్చరించారు.